హాయ్ అండి, welcome to Crazy Kitchen. ఈరోజు మీకు కార్న్తో చాట్ని ఎలా తయారు చేయాలో చూద్దాము. పిల్లలు ఏదైనా స్నాక్ కావాలి అన్నప్పుడు ఇలా ఎంతో హెల్తీ అయిన కార్న్ చాట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము కార్న్ చాట్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడైన తర్వాత కార్న్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అనేది వేయాల్సిన అవసరం లేదు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా వేయించుకోవాలి. కార్న్ అనేది వేగిందండి. ఇప్పుడు దీనిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక హాఫ్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది చాలా అంటే చాలా తక్కువగా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో జీలకర్ర, ఆవాలు, మీరు ఎంతైతే కారం తింటారో దానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయల్ని సన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో ముందుగా వేయించి పెట్టుకున్న కార్నుని వేసేసుకోవాలి. ఆయిల్ అనేది తక్కువగా వేసాము. ఇప్పుడు కార్ను వేసుకొని వేయించుకుంటే కార్ను సరిగ్గా వేగదు, ఇంకా పొగలు అనేది కూడా వస్తుంది. కాబట్టి కార్నుని ముందే వేయించి పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం అంతా కార్న్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకుంటూ 2 నిమిషాలు వేయించుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా కార్న్ చాట్ అనేది రెడీ అయింది. ఈ చాట్ని పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. అంతేకాకుండా కార్న్ కాబట్టి ఎంతో హెల్తీ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి.